హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉత్తరాంధ్ర తప్పుడుగులు నీలబోన్ లక్ష్మణరావు. ఈ రోజు మనం రేలారే రేలా మడుగు మరుగున పడిపోయిన కళాకారుడు మన రేలారే రేలా తౌడనే దగ్గరికి వచ్చాం. ప్లీజ్ అన్నయ్య మాటల్లో అన్నయ్య జర్నీ ఎలా స్టార్ట్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. హాయ్ అన్నయ్య.
Thank you తమ్ముడు. హాయ్.
హాయ్ అన్నయ్య, నీ జర్నీ ఎలా స్టార్ట్ అయిందో ఏంటో ఒకసారి మాకు చెప్తే తెలుసుకుంటా.
ఓకే తమ్ముడు, thank you. మాదైతే దత్తరాజు విలేజ్ తమ్ముడు. నేను గజిత్నారం వచ్చి ట్వంటీ ఇయర్స్ అవుతుంది. నాకు మ్యారేజ్ కూడా ఇక్కడ అయింది. నా జర్నీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అక్షర విజయంలోని పాల్గొని ఆ కార్యక్రమంలో అలాగ అవుతుండగా నెక్స్ట్ మన రేలా రేలా ప్రోగ్రాంకి రావడం జరిగింది.
ఫస్ట్ రేలారే రేలా ప్రోగ్రామ్ మీకు ఎలా అంటే ఎవరు చెప్పారు రేలారే రేలా ప్రోగ్రామ్ గురించి, లేకపోతే మీరు ఎక్కడికి వెళ్ళారా ఏంటో ఒకసారి మాకు చెప్తే తెలుసుకుంటాం.
నేనైతే అక్కడికి వెళ్ళే తమ్ముడు, మా టీవీలో మన జానకిరావు గారు పాడిన తర్వాత మా టీవీ నుంచి వచ్చిన తర్వాత నన్ను తీసుకుని వెళ్ళడం జరిగింది.
ఉమ్, ఉమ్,
తమ్ముడితోని ఒక ఫైవ్ ఇయర్స్ జర్నీ చేశాను నేను, ఐదు సంవత్సరాలు.
ఉమ్,
మన బంగారు రాజు, మన సత్యనారాయణ, మోహన్, శంకరు, అలాగే నేను, మరి కొంతమంది కళాకారులు రావడం జరిగింది.
ఉమ్, ఉమ్.
వీళ్ళతో ప్రయాణం నా ప్రయాణం జరిగింది.
జరిగింది. ఫస్ట్ నువ్వు ఈవెంట్కి వెళ్ళావు కదా, ఫస్ట్ స్టేజ్ ప్రోగ్రామ్ నీకు ఎలా అనిపించింది?
ఎలా అనిపించిందంటే జానకిరావుతో వెళ్ళేటప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది తమ్ముడు.
ఉమ్,
ఈ జర్నీ అంటే జనాలు చైతన్యపరచాలి ఒక ఉద్దేశంతో మన పాటను ప్రజలకు అందించాలని చేరుతోని ఈ ప్రయాణం ఇలా సాగింది.
ఉమ్. సాగింది. నీకు రేలారే రేలా ఫస్ట్ రేలారే రేలలో పరిచయం అయ్యింది ఎవరు?
మన జానకిరావు మొట్టమొదటి మేము చాలా చిన్న చిన్న స్టేజీ ప్రోగ్రాలు, మధ్య మధ్యలో పోటీలు పెట్టేటప్పుడు మేము బంగారాజు, జానకిరావు, నేను వెళ్ళడం జరిగింది.
ఉమ్, ఉమ్,
అందులోని ఇద్దరు కూడా గెలుపొందారు. మేము కూడా చాలా సంతోషించేవాళ్ళం.
ఉమ్. నీ నోటి నుంచి ఇంకెన్నో జానపదాలు చాలా వింటున్నాం యూట్యూబ్ లో చూసి. ఇంకొక జానపదం, మంచి జానపదం మాకు
అవునవును ఓకే తమ్ముడు, మీకోసం అచ్చమైన స్వచ్ఛమైన జానపదం పల్లెటూరులో పాడినటువంటి పాట మీకోసం, ప్రేక్షకుల కోసం.
ఉమ్. ఓకే అన్న.
చెరుగులో నా చేప పిల్ల చాకిరేవు కాడ చక్కని పిల్ల, చెరుగులో నా చేప పిల్ల చాకిరేవు కాడ చక్కని పిల్ల, సన్నాజాజి బలి సన్నాజాజి అరే రే సన్నాజాజి మల్లె తీగవి నా రాజమ్మ సన్నని నడుము లాంటి దానవి, సన్నాజాజి మల్లె తీగవి నా రాజమ్మ సన్నని నడుము లాంటి దానవి, తిరుగులో నా చేప పిల్ల చాకిరేవు కాడ చక్కని పిల్ల, తిరుగులో నా చేప పిల్ల చాకిరేవు కాడ చక్కని పిల్ల, సన్నాజాజి భలే భలే సన్నాజాజి అరే రే సన్నాజాజి మల్లె తీగవి నా రాజమ్మ సన్నని నడుము లాంటి దానవి, సన్నాజాజి మల్లె తీగవి నా రాజమ్మ సన్నని నడుము లాంటి దానవి.
పచ్చాని పైరి కాడ వరి నాట్లు వేసే కాడ, పచ్చాని పైరి కాడ వరి నాట్లు వేసే కాడ, వంగి నీవు నాట్లు వేస్తివి నా రాజమ్మ నడుము కింద మడత చూడవే. వంగి నీవు నాట్లు వేస్తివి నా రాజమ్మ నడుము కింద మడత చూడవే. చెరువులో నా చేప పిల్ల కాకిరేవు కాడ చక్కని పిల్ల, చెరువులో నా చేప పిల్ల కాకిరేవు కాడ చక్కని పిల్ల, సన్నాజాజి భలే భలే సన్నాజాజి అరరే సన్నాజాజి మల్లె తీగవి నా రాజమ్మ సన్నని నడుము లాంటి దానవి. సన్నాజాజి మల్లె తీగవి నా రాజమ్మ సన్నని నడుము లాంటి దానవి.
సూపర్ సూపర్ అన్న, చాలా చాలా అద్భుతంగా ఉంది సాంగ్.
Thank you తమ్ముడు.
చాలా మందికి చాలా ఇన్స్పిరేషన్, చాలా మందికి కూడా చాలా బాగుందని. నీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరు తెచ్చిన సాంగ్ ఒక్క జానపదం మా గురించి పాడండి నీకు.
ఓకే తమ్ముడు, నాకు మొట్టమొదటి పేరు తెచ్చింది అక్షరవిజయంలోని నా చిట్టి చేతులు చక్కని రాతలు అనే ఒక అద్భుతమైన పాట.
ఉమ్,
మరి ఒక రైతు దగ్గరే పని చేసుకుంటూ ఆ పడే కష్టాలు ఒక అద్భుతమైన పాట.
ఉమ్, ఉమ్,
ఈ పాట మరి అక్షరవిజయంలో చాలా ఉన్నతం మిగిల్చింది. ప్రేక్షకుల కోసం ఈ పాట.
ఉమ్.
నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా శంకరు ఏడుపు చాలిన వారు దున్నినానయ్యో. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా శంకరు ఏడుపు సాలిన వారు దున్నినానయ్యో, నీ దున్నినానయ్యో. అయ్యో ఆ, ఆ, ఆ. వెలిగిపోయి చీకటి కమ్మినప్పుడు ఇంటికి పోతాను, నా అమ్మాయి రాకముందే నిద్రపోతాను. వెలిగిపోయి చీకటి కమ్మినప్పుడు ఇంటికి పోతాను, నా అమ్మాయి రాకముందే నిద్రపోతాను. ఇక గుంకిన జాముకు ఎడ్ల కొట్టాల సూరికాడుంటా, ఇక గుంకిన జాముకు ఎడ్ల కొట్టాల సూరికాడుంటా. తెల్ల వెలుగులు వచ్చేటప్పుడు నీళ్ళ బావి కాడుంటా, నీళ్ళ బావి కాడుంటా.